అందరికీ నమస్కారం. పవన్ పై కేసు నమోదు, ఏ క్షణమైన అరెస్టు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై దివ్వెల మాధురి కేసు పెట్టింది. అయితే దువ్వాడ శ్రీనివాస్పై పవన్ అనుచిత వ్యాఖ్యలు చేయడంపై టెక్కలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. మరోవైపు ఏ క్షణమైనా దువ్వాడ శ్రీనివాస్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, వెంటనే చర్యలు తీసుకోండి. ఈ మేరకు పవన్పై కేసు పెట్టిన మాధురి ఆర్టీవీతో మాట్లాడుతూ దువ్వాడపై పవన్ అసభ్యకరమైన కామెంట్ చేశాడని చెప్పింది. అయితే పవన్పై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులు కోరినట్లు తెలిపింది. తిరుపతి వెళ్ళినప్పుడు కూడా పవన్ అభిమానులను తనను దారుణంగా అవమానించారని, యూట్యూబ్లో వల్గర్ పోస్టులు, కామెంట్స్తో ఇబ్బందికి గురి చేశారని వాపోయింది. ఇదిలా ఉంటే దువ్వాడ శ్రీనివాస్ అరెస్టుకు పోలీసులు రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్పై 2 ఏళ్ల క్రితం దువ్వాడ చేసిన అనుచిత వ్యాఖ్యలపై కేసు నమోదై విషయం తెలిసిందే. కాగా ఏ క్షణమైనా దువ్వాడ శ్రీనివాస్ను అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే ఈ నేపథ్యంలో శ్రీనివాస్ పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. అతను ఆచూకీ కోసం పోలీసులు గాలిస్తున్నట్లు సమాచారం. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.